హే స్వీట్ హార్ట్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Aslie's world. ఈరోజు స్వీట్ ఐటెం వచ్చేసి సంపంగి పువ్వులు అంటారు. మా మమ్మీ చాలా బాగా చేస్తారనమాట. సో రెసిపీ చాలా సింపుల్. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇక్కడ చూపించిన చిన్న కప్తో 2 కప్స్ ఆఫ్ గోధుమ పిండి తీసుకోండి. సేమ్ అదే కప్ మెజర్మెంట్తో హాఫ్ కప్ ఆఫ్ బియ్యం పిండి సరిపోతుంది. ఇదిగో ఈ విధంగా తీసుకోండి. తర్వాత టేస్ట్కి తగినట్టు చిటికెడు సాల్ట్ వేసుకోండి. చిటికెడు బేకింగ్ సోడా అంటే వంట సోడా వేసుకోండి. కొంచెం యాలకుల పొడి యాడ్ చేసుకోండి. దీంట్లో కాచి చల్లార్చిన నెయ్యి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఇలా వేసుకొని ఫస్ట్ స్పూన్తోనే స్లోగా మిక్స్ చేసుకోండి, మొత్తం అన్నీ కలిసేలాగా. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా వేసుకుంటూ సాఫ్ట్ ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. లమ్స్ ఏమీ మధ్యలో ఫామ్ అవ్వకుండా ఉండాలన్నమాట. సో ఇదిగో ఈ విధంగా పెట్టుకొని ఒక 5 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. ఈలోపు దీన్ని సిలిండ్రికల్ చపాతీ అంటే ఇట్లా వర్టికల్గా సిలిండ్రికల్ షేప్లో చేసుకోండి. రోల్ చేసి దీన్ని చిన్ని చిన్ని పీసెస్గా కట్ చేసుకోవాలన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ సెక్షన్స్ లాగా ఇట్లా చిన్న పీసెస్ వస్తాయి. ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ చిన్న పీసెస్ని ఇట్లా రౌండ్గా బాల్స్ లాగా ఒత్తుకొని ఒక పక్కన పెట్టేసుకోండి. నేను మమ్మీ ఇద్దరం చేసామన్నమాట. సో ఇదిగో ఇన్ని వచ్చాయి. తర్వాత ఇంకా కొంచెం పొడిపిండి వేసుకొని దీన్ని మనం చేసుకున్న బాల్స్ ఉన్నాయి కదా, అది ఇట్లా నిలువుగా సన్నగా ఒత్తుకోండి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఈ షేప్లో ఈ సైజులో సరిపోతుంది ఇంత మాత్రం. ఇప్పుడు నైఫ్ తీసుకొని ఇలా స్లోగా కట్ చేసుకోండి. ఎండ్స్ కట్ అవ్వకూడదు, ఓన్లీ మిడిల్లో కట్ అయ్యేలా చూసుకోండి. మరీ పొడుగ్గా అయిపోతే మనకి సంపంగి పువ్వులు చేయటానికి కష్టంగా ఉంటాయి. ఇలా ఎండ్స్ని పట్టుకొని ఇట్లా రోల్ చేయటమే, చివరన ఒత్తుకోవాలి కొంచెం విడిపోకుండా. అంతే, సంపంగి పువ్వు రెడీ. బాగా చేశారా? మా మమ్మీకి వీడియో తీస్తానంటే టెన్షన్ వచ్చేస్తుందంట. She so funny. ఇలా చేసేసాము. ఈలోపు మనం ఒక బాండి తీసుకొని ఆయిల్ బాగా వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని మనం చేసుకున్న సంపంగి పువ్వుల్ని ఫస్ట్ దీనిలో ఫ్రై చేసేసుకోండి. ఇది ఆయిల్ ఎక్కువ పీల్చుకోదన్నమాట. సో మంచిగా ఫ్రై చేసుకుంటూ ఉండండి. ఈలోపు నేను ఒక చిన్న విషయం చెప్తాను. నాకు చాలా డ్రీమ్స్ ఉన్నాయన్నమాట. సో అవి ఫుల్ఫిల్ చేసుకోవటానికి యూట్యూబ్ అనేది నాకు ఒక పెద్ద ప్లాట్ఫామ్. నేను ఇది స్టార్ట్ చేసింది మా మమ్మీకి ఇష్టమైన కుకింగ్ చూపించాలి, ఇంకా నాకు కూడా కొంచెం పాకెట్ మనీ వస్తుందన్న మిషన్తోనే స్టార్ట్ చేశాను. But anyway it's going well because all of your support. ఇక్కడ మన సంపంగి పూలు ఫ్రై అయిపోయినాయి అనమాట. 2 బ్యాచెస్గా వేసాము.
ఇది అయిపోయిన తర్వాత ఒక గిన్నెలోకి పక్కకి తీసేసుకోండి. చూసారా, ఆయిలే తీసుకోదు. సో ఇట్లా పక్కకి తీసుకున్న తర్వాత మనం దీనికి సపరేట్గా ఇంకొక పాకం తయారు చేసుకోవాలి. అది పెద్ద ప్రాసెస్ కాదు, చిన్నదే. ఒక ప్యాన్ తీసుకొని దానిలో 1 కప్ ఆఫ్ షుగర్ యాడ్ చేసుకోండి. ఇక్కడ మేము 3/4 కప్పే తీసుకున్నాము. షుగర్ మరీ ఎక్కువ ఎందుకు అని మీ టేస్ట్ని బట్టి తీసుకొని వాటర్ యాడ్ చేసుకొని బాయిల్ చేసుకోండి. తర్వాత కొంచెం యాలకుల పొడి యాడ్ చేసుకోండి ఫ్లేవర్ కోసం. మంచిగా బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మన సంపంగి పువ్వుల్ని దీనిలో వేసుకొని ఆ జ్యూస్ అంతా దానికి పట్టే విధంగా ఇలా వేసుకోండి. దాని మీద ఒక 3 to 4 minutes, అంతకన్నా ఎక్కువసేపు ఉంచితే అదంతా షుగర్లా పట్టేస్తుంది చుట్టూ. సో ఒక 3-4 మినిట్స్ ఉంచి ఇలా ముందుకి వెనక్కి తిప్పుకొని తర్వాత తీసుకొని మన స్టోరింగ్ దానిలో వేసేసుకోండి. ఈ స్వీట్ ఏంటంటే సంపంగి పువ్వులు మనం డైరెక్ట్గా తినే కంటే వేడివేడిగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని డెజర్ట్లో తింటే చాలా బాగుంటుంది. ఆల్మోస్ట్ లంచ్ డిన్నర్ తర్వాత తినటానికి బాగుంటుంది అనమాట. ఇది మా అమ్మమ్మ స్పెషల్. ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. If you are interested please try it.